దాడులు, కిడ్నాప్ల సంస్కృతి బీఆర్ఎస్ పార్టీదే. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఘట్కేసర్ టోల్ గేట్ వద్ద ఫిర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ మేయర్ జక్కా వెంకటరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేశారని, తమ పార్టీపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్జాదిగూడ కార్పొరేషన్కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్ సింగ్పై ఘట్కేసర్ టోల్ గేట్ వద్ద కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేశారని, ఉల్టా చోర్కొత్వాల్కు డాంటే అన్నట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కాంగ్రెస్ పార్టీపై విషప్రచారం చేస్తున్నారని, దీనికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కాంగ్రెస్ నాయకులు తుంగతుర్తి రవి హెచ్చరించారు. కబ్జాలు, దాడులు, క్రిమినల్ కేసుల సంస్కృతి మేయర్ జక్కా వెంకటరెడ్డికే వర్తిస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి అన్నారు. పోలీసు ఉన్నతాధికారులు ఈ అంశంలో స్పందించి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్ సింగ్పై దాడి చేసి పార్టీపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని, ఇదే అంశంపై ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని కాంగ్రెస్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి తెలిపారు. టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, బీ బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద దరిద్రంగా మారిండు మా మేయరు. మా పీర్జాదిగూడ పేరుని ఖరాబ్ చేయడానికి మేయర్ అయ్యిండు. ఆనాడు ఏదో సాధిస్తాడు, ఏదో చేస్తాడని చెప్పని మా కుంపెటి తెచ్చి పెట్టుకుంటే అయిపోయింది మా ప్రాణానికి. ఈరోజు ఒక అమాయకుడు, ఇంతవరకు చిన్న పిటి కేసు లేని వ్యక్తి, ఏనాడు కూడా ఒక మాట అనిపించుకుని వ్యక్తి అమర్ సింగ్, ఆయన ఆయన కారు తోటి ఫంక్షన్ పోయి తిరిగి వస్తుండగా ఎట్టి పరిస్థితుల ఈయన ఒక్కరిని అడ్డం తొలగించుకోవాలని కక్షపూర్తగా ఈ యొక్క జక్కా వెంకరెడ్డి ఆయన ఓ ఇరవై కార్లు పెట్టుకొని మరి ఆయన ఒక్కరిని పక్క తొలగిస్తే అయిపోతుందని చెప్పని ఆలోచనతోటి, ఈ ఒక్కని వల్లనే మాకు ఇబ్బంది ఉంది, వాడిని తొలగించుకోవాలనే ఆలోచనతోటి ఈనాడు అతని మీద ప్రయత్నం చేయడం జరిగింది. వాస్తవం ఒకటి తెలుసుకోవాలి మీడియా మిత్రులారా, ఈ సమాజం కూడా తెలుసుకోవాలి. అవిశ్వాసం పెట్టుకుంది వాడు, గ్యాంగ్ మెయింటైన్ చేస్తుంది ఆయన, రౌడీలను పెట్టుకొని తిరుగుతుంది ఆయన. తిరిగి మేము రౌడీలను పెట్టినామని చెప్పన్న సంస్కృతి ఎక్కడిది? మేము అవిశ్వాసం పెట్టినామా? మేము గిన వాళ్ళని గిన గిచ్చినామా, గిల్లినామా? మమ్మల్ని వాళ్ళు తప్పించుకోవడానికి, వాళ్ళ వాళ్ళు చేసిన పొరపాటుని కప్పించుకోవడానికి మేము దాడి చేసినామని చెప్పని, మా అమర్ సింగ్ దాడి చేసినా చెప్పని. అరే మీరన్నా ఎస్టీ అట్రాసిటీ కేసులో లఫూటోలు, మీరు ల్యాండ్ కబ్జాకోర్లు. మరి మా అమర్ సింగ్ మీద మా మా మాకు సపోర్ట్ మా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కానీ కబ్జాలు చేసిన దాఖలాలు ఉన్నదా?
క్రిమినల్ కేసులు మీకున్నాయి, డబుల్ బాజోలు మీరు, మా ఊరు పేరు నాశనం పట్టడానికి వచ్చిర్రు. ఇవాళ మేం కబ్జా అనేది ఎంత మటుకు సమంజసమని తెలుస్తున్నాం. ఐదు సంవత్సరం పెట్టుకుంటారు మీరే, గుండాలను పెట్టుకుంటారు మీరే, తిరిగి మళ్ళీ మేము గుండాలను పెట్టినామని చెప్పని మరి మీడియా మిత్రులు కూడా మాట్లాడడం ఎంత మటుకు సమంజసమని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా డీజీపీ గారు వీళ్ళ మీద తగిన చర్య తీసుకొని అమర్ సింగ్ మీద అటాక్ చేసిన వారిపై తక్షణమే చర్య తీసుకోవాలి. ఈ అట్రాసిటీ కేసు నమోదైన ఈ జక్కా వెంకటరెడ్డిని తక్షణమే రిమాండ్ తీసుకోవాలి. ఈ హత్యా రాజకీయాలకు నాంది నాంది పలుకుతున్న ఇతన్ని ఖచ్చితంగా ఇసుంటి దుర్మార్గులు మాకొద్దు, వీళ్ళని తొలగించాల్సిన అవసరం ఉంది. ఈ సమాజానికి ఈ ఈ ప్రజలకు పనికిరాని వ్యక్తులు కాబట్టి ఈనాడు వాళ్ళ పదులు కాపాడుకోవాలి, వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడానికి పార్కులు అమ్ముతీవి, పద్నాలుగు పార్కులు అమ్ముతీవి, రోడ్లు అమ్ముతీవి, ఇరిగేషన్ ల్యాండ్లు అమ్ముతీవి, నాలా ల్యాండ్లు అమ్ముతీవి. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వచ్చి రాజకీయాలకు వస్తే ఈ యొక్క పిడిజాతి కూడా బస్సు పట్టించి మీ తప్పులు కప్పించుకోవడానికి మరి ఈ విధంగా ప్రయత్నం చేయడం ఎంత మటుకు సమంజసము? ఇవన్నీ చూడలేక కూడా మేము ఐశ్వర్యం పెడతాం అనుకున్నాం, కానీ వద్దు ఈ ఈ కొద్ది కాలం ఎందుకు అని చెప్పని మౌనం పాటిస్తే వాడంతలా వాడు పెట్టుకొని ఈ గుండాయిజం ఏంది, ఈ రౌడిజం ఏంది, నాకు అర్థం కాలేదు. ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వారిని అరెస్ట్ చేయాలని చెప్పని నేను మనవి చేస్తూ, మరి మరొకసారి కాంగ్రెస్ గురించి, రేవంత్ గురించి, సుధీర్రెడ్డి గురించి, ఇంకా ఎవరైనా కాంగ్రెస్ నాయకుల గురించి హెచ్చరించి మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, ఇప్పటిదాకా కూడా మీ ఏమి కూడా చేయలే, మీరు పెట్టుకొని మీరు ఆడిన డ్రామాలో మనల్ని బలి చేస్తారు కదా, మరి మీ మీద నోటేసి బయటకు వెళ్తే మీరందరూ బలైతారని చెప్పి తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. మళ్ళొక్కసారి కాంగ్రెస్ గురించి కానీ మరి మా నాయకుల గురించి కానీ మాట్లాడితే ఖబర్దార్ అని తెలియజేస్తూ, మీరు చేసిన పాపానికి మీరే బలైతారు. ఖచ్చితంగా మీరు చట్టానికి సప్పుదాకా వచ్చి తప్పైంది శరణార్థి కోరురి బాగుంటది, లేకపోతే ఖచ్చితంగా చట్టం పని చట్టం చేసుకోపోతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
వాట్సాప్లలో వాట్సాప్లలో అంటే దా- కత్తులతో దాడి అని వస్తుంది. ఇట్లా
అయ్యా మిత్రులారా, మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అతనే చెప్పిండు బయట.
కత్తులు తీసుకొని, కటారా తీసుకొని, రౌడీలను తీసుకొని, ఇరవై ఇరవై కార్లు పెట్టుకొని మీరు క్యాంపులు వేసిన మీరు మరి మా కత్తులు ఎందుకు, మా కటారాలు ఎందుకు? మేము క్యాంప్ పెట్టినామా, మేము క్యాంప్ కింద నిర్వహించినామా? పెట్టుకుంది మీరు, తిరిగేది మీరు, తిరగవాడి మా మీద బురద జల్లుడు మీరు. అమర్ సింగ్ ఎప్పుడన్నా కట్టె పట్టుకోనో కత్తి పట్టుకోనో ఏదన్నా కనిపించిండా?
లేకపోతే ఏమైనా ల్యాండ్ కబ్జా కోరా? ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారా? ఎవరికైనా గుంజుకొని తిన్నాడా? ఒక్క నిలిపి ఈ కత్తులు కట్టాలు మీ దగ్గర పెట్టుకొని ఎవరో ఇంతకుముందు మేనే మిత్రాన్ని అడిగిన క్వశ్చన్కు ఎవరో కారు దిగి ఏదో గుంజబోయిరు, అందులో కత్తులు ఉన్నాయో కొడవలు ఉన్నాయో గొడ్డలు ఉన్నాయో. ఆ కత్తులు గొడ్డలు పెట్టుకొని తిరిగే మీరు మమ్మల్ని విమర్శించే హక్కు ఎక్కడండి? నాకు అర్థమైతలేదు.
అంటే వాట్సాప్లో వచ్చింది, దాని మీద చర్యలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి.
నేను ఒకటి చెప్తున్నా, కత్తుల సంస్కృతి, కిడ్నాప్ సంస్కృతి, క్యాంప్ సంస్కృతి, మీరంతలో మీరే ఐశ్వాసం పెట్టుకున్న సంస్కృతి మీకుంది. కానీ మా కాంగ్రెస్ పార్టీకి, మా నాయకులకు, మా మా లీడర్కి లేదండి. ఖచ్చితంగా మేము చేయాలనుకుంటే నిర్భయంగా చట్టపరంగా చేస్తాం తప్పితే మీ అసలు అడ్డదారి తొక్కే వ్యక్తులం కామని చెప్పి తెలియజేస్తున్నాం.
పీర్జాదిగూడలో ఒక కళ్ళ కట్టినట్టు ఒక సినిమా తీసినట్టు ప్రతిదీ కూడా వాళ్ళు చూపిస్తా ఉన్నారు. ఈరోజు మా అమర్ సింగ్ ఎవరైతే ఉన్నారో అతను ఫంక్షన్కి వెళ్తా ఉంటే ఓఆర్ఆర్ దగ్గర ఆయనని అటాక్ చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే అవిశ్వాసం అనేసి డ్రామా తెర మీద తీసుకొని వచ్చిర్రో అదంతా కూడా చాలా తప్పిదం జరుగుతూ ఉన్నది. మా కార్పొరేటర్లతోటి ఏదో తీర్మానం అనేసి సైన్లు పెట్టించుకొని దొంగసాటుంగా మా దగ్గర పదహారు మంది ఉన్నారు అనేసి అంటున్నాడు. ఈ రోజు ఉన్న వాళ్ళ కార్పొరేటర్లల్లా మా ముగ్గురు మా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళని వాళ్ళని తీసుకొని పోతా ఉన్నారు. మా వాళ్ళు అడుగుతుంటే కూడా సమయం ఇవ్వకుండా దొంగదారిగా తీసుకుపోతా ఉన్నారు. బిఆర్ఎస్ పార్టీ ఈ రోజు ఎంత అన్యాయం చేస్తా ఉన్నది ప్రతిదీ కూడా చూస్తా ఉన్నారు ప్రజలు కూడా. మీరు పొద్దున్న నుంచి ఏదో సినిమా క్రియేట్ చేసినట్టు ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. మీరు మీ ఆటలు ఇక చాలవు సాగవు. హరీష్ రావు గారు ట్విట్టర్లో పెడతా ఉన్నారు, వాళ్ళని వెంబడించినామంట. వాళ్ళు పొద్దున్న నుంచి తిరుగుకుంటా తిరుగుకుంటా రెండు వందల మందిని మూడు వందల మందిని ఎందుకు తిప్పుతా ఉన్నారు? రౌడీజం వాళ్ళు చేస్తా ఉన్నారు. మా నాయకులను పట్టుకొని మేము అటాక్ చేసినాం అనేసి అంటా ఉన్నారు. ప్రతిదీ కూడా రేపు రేపు మీకు తెలుస్తుంది. మీరు చేసిన అన్యాయాలు ఇంకా సహించలేదు. చట్టం దానిపైన అది చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు తక్షణమే మీరు మీరు అందుబాటులో ఉంటే కనుక మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవాలనేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
అలా ఇంకోటి అమర్ సింగ్ అటాక్ చేసిన అని చెప్పేసి అంటున్నారు.
అమర్ సింగ్ ఫంక్షన్ పోతా ఉంటే వాళ్ళు ఏదో క్రియేట్ చేసుకొని అమర్ సింగ్ ని అటాక్ చేస్తే ఆయనకు బీపీ ఎక్కువ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. అమర్ సింగ్ అనేటాయన ఇందాక ఇక్కడ కంప్లైంట్ ఇచ్చేసి ఇమ్మీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. వీళ్ళంతా కూడా పొద్దున్న నుంచి ఒక సినిమా క్రియేట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు మాకన్నా ముందే ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారు? మేము పోయి అటాక్ చేసినామంట. అంతా కూడా సినిమా క్రియేట్ చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఏం జరగదు. మీ ఆటలు మొత్తం రేపటి నుంచి మేము చూపిస్తామనేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.